జోహార్ జ్యోతిబా పూలే. ఈరోజు జ్యోతిబా పూలే భారతదేశం అంతా కూడా గర్వించదగ్గటువంటి మహానాయకుడు. ఎందుకంటే ఆ రోజున ధనవంతులే చదువుకోవాలి అనే సిస్టమ్ ఉంటే ఈయన బయటకు వచ్చి బీసీలు కూడా చదువుకోవాలి అని చెప్పేసి చదువుకుని సమానత్వం కోసం పోరాడినటువంటి వ్యక్తి. మళ్ళీ అలాగే జ్యోతిబాబా పూలే భార్య అయినటువంటి సావిత్రి గారు ఇవాళ ఈ మహిళలు సమాన హక్కులు, ఆకాశంలో సగం పైలట్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా, విద్యావేత్తలుగా ఎంతో ఉన్నతి సాధించారంటే ఆ మహానుభావులు కూడా దంపతుల యొక్క పోరాటమే దీనికి కారణం. మరి ఇవాళ ఆయన నూట ముప్పై నాలుగు సంవత్సరాలు అయినా మరణించి ఇవాళకి కూడా మనం గుర్తుపెట్టుకుని జయ జయ వర్ధంతులు జయంతులు నిర్వహిస్తున్నాం అంటే అటువంటి మహానుభావుల ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఇవాళ యువతకి ఉద్బోధించవలసిన అవసరం ఉంది. మరి వాళ్ళ కాలేజీల్లో వాటిలోనూ గంజాయి విస్తృతంగా ప్రవహిస్తూ ఆ యువతి యువకులు ఆ గంజాయి మత్తులో పడి సాంప్రదాయాలు కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి చదువులు కానీ అశ్రద్ధ చేస్తూ దుశ్చర్యలకు పాల్పడి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ అత్యాచారాలు కూడా నిర్వహిస్తున్నటువంటి ఘటనలు. మరి వాళ్ళ ఆ మత్తులో పడే నేరాలు దొంగతనాలు అవ్వచ్చు, అత్యాచారాలు అవ్వచ్చు, హత్యలు అవ్వచ్చు, ఏమైనా కానీ మత్తులో పడే జరుగుతున్నటువంటి ఘటన అందరికీ తెలుస్తున్నటువంటి విషయమే. మరి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలు దీని మీద ఉక్కుపాదం పెట్టి మత్తుకి లోపడకుండా యువతని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి రేపు భవిష్యత్తులో రెండు వేల ఏడు ఇరవై ఏడు వచ్చేటప్పటికి ప్రపంచంలోనే ఎక్కడా లేనట్టుగా భారతదేశంలోనే యువత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అని ప్రపంచ శాస్త్రవేత్తలు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల మన యువతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లు జరగకుండా మంచిగా ఉండేటట్టు ముందుగా వాళ్ళ కుటుంబాన్ని సరిదిద్దుకొని దేశానికి ఉపయోగపడేట్టుగా చేయాలని మరి ఈ కార్యక్రమం బీసీ సంఘ నగర కార్య అధ్యక్షులైనటువంటి చిన్నగారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం హాజరైనటువంటి అందరూ కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడంలో తోడ్పడాలని చెప్పి కోరుకుంటున్నాను.
నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా మరి ఒక ఇరవై ఎనిమిదో వార్డులో మరి బీసీ తరపున ఈ యొక్క మన బీసీ సోదరులందరూ కూడా మరి వర్ధంతి ఘనంగా జరిపాము. మరి అలాగే మరి పెద్దలు నర్వ గోపాలకృష్ణ గారు కానీ, మరి లంక సత్యనారాయణ గారు కానీ, అలాగే మన పిల్లి రమణ గారు కానీ, శ్రీని గారు కానీ, బోరా గారు కానీ, అలాగే గౌరీశంకర్ గారు కానీ, ఇంకా దుర్గారావు గారు దుర్గ గారు కానీ, అలాగే కట్ట క్రాంతి గారు కానీ, దుర్గా నీలిమాదేవి గారు కానీ, సత్యరాజ మాస్టర్ గారు కానీ, కొరలే అందరూ మరి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పేరు పేరున అందరూ కూడా మరి ఇక్కడ పాల్గొనడం జరిగింది. అందరూ కూడా మరి ఈ యొక్క మరి బీసీది అంటే మరి ఈ రోజు మనం గర్వంగా చెప్పుకోవాలి, గర్వంగా మనం కాలు రేసి తిరుగుతున్నాం అంటే మరి అది మన జ్యోతి పూలే గారు ఇచ్చిన మన బీసీకి ఒక ఉద్యమం లాంటిది తీసుకొచ్చి ఆయన మనకి ఈ రోజు మనందరూ కూడా బీసీ ఇలా ఉంటుందని చెప్పేసి మనకి ఒక తాట మీద తెచ్చిన ఏకైక నాయకుడు మన జ్యోతి పూలే గారు. మరి అలాగే గవర్నమెంట్ ప్రభుత్వం కూడా మరి మనం చెప్తుంది, మన బీసీల గురించి చెప్తుంది, పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపల ఎవరైనా సరే బీసీ అనేవారు ఎవరున్నా సరే పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి మరి దయించి ఈ యొక్క మన బీసీ తరపున మేమందరూ కూడా కోరుతున్నది ఏంటంటే ఈ రోజు మరి మన జ్యోతి పూలే గారు వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజు మేము కోరుతున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని కంపల్సరిగా మరి మా బీసీలు అనేది సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు పర్సెంట్ ఉంది కాబట్టి మీరు దయించి ఈ అరవై ఐదు పర్సెంట్ కూడా బీసీ అనేవారు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి పదిహేను వందల రూపాయలు చొప్పున మీరు ఇవ్వాలని మరీ మరీ కోరుచున్నాము. అలాగే గీత కార్యక్రమంలో ఉన్నారు ఈ కళ్ళు తీసిన వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా ట్వంటీ పర్సెంట్ ఇస్తానని చెప్పారు. మరి మీరు తర్వాత ట్వంటీ పర్సెంట్ అని మళ్ళీ టెన్ పర్సెంట్ అన్నారు. మరి దయించి ఆ టెన్ పర్సెంట్ కూడా మీరు అమలు చేయాలనేసి మరీ మరీ కోరుతున్నాము. ఎందుకంటే మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో, ఏదైతే వాగ్దానం చేశారో మరి ఇవన్నీ మన బీసీ సోదరులకి బీసీలకి అందరూ కూడా అమలు చేస్తే మరి నెక్స్ట్ కూడా మీకు ఫ్యూచర్ ఉంటుందని కూడా మరి ఈ సందర్భంగా మరి తెలియపరుస్తున్నాం. మరి మరి అలాగే ఈ రోజు చూస్తున్నాం బయట అంతా కూడా బీసీ సోదరులు ఏంటి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ఈ రోజు ఈ రోజు నిత్యావసరాలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. మరి అలా నిత్యావసరాలు పెరిగేది కాక ఈ రోజు గతంలో ఆయిల్ రేటు తొంభై ఐదు తొంభై ఐదు రూపాయలు ఉన్న ఆయిల్ రేటు ఈ రోజు నూట యాభై రూపాయలు ఆయిల్ రేటు చేశారు. మరి మీరు అది కాక ఈ రోజు కూరగాయలు చూస్తుంటే ఆకాశానికి అంటుకున్నాయి. ఉల్లిపాయలు కానీ అలాగే మన టమాటాలు కానీ ఇవన్నీ కూడా కేజీ చూస్తే వంద రూపాయలు, తొంభై రూపాయలు, రెండు వందలు అలాగ ఉంటున్నాయి ఉల్లిపాయలు. దయించి నేను మీరు బ్రాందీ షాపుల మీద పెట్టింది కొద్దిగా, ఎందుకంటే బ్రాందీ షాపుల మీద మీరు తగ్గించారే కానీ దయించి నిత్యావసరాల మీద తగ్గిస్తే కుటుంబంలో పది మంది భోజనం చేస్తారని కూడా ఇది సందర్భంగా కూడా కోరుతున్నాం మేము జ్యోతి పూలే గారు. జై జ్యోతి పూలే.
బా పూలే వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజు ఆయనకి నివాళులర్పించే కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అయితే అణగారిపోతున్న గతంలో కొన్ని ఏళ్ల క్రితం అణగారిపోతున్న బీసీలో బీసీలకి జ్యోతిరావు పూలే, అంబేద్కర్ లాంటి ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే ఈనాడి ఈనాడి మనకి ఈ స్వాతంత్ర్యం బీసీలకు. అయితే ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా స్వాతంత్ర్యం వచ్చి ఇంకా ప్రత్యేక శ్రద్ధ కానీ ప్రభుత్వాలు తీసుకుంటలేదు. అందువల్ల మనం పూలే లాంటి నాయకుల త్యాగ ఫలితం మనం గమనించి వారిని ఆదర్శంగా తీసుకుని ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు బీసీల్లో చైతన్యం తీసుకొచ్చి మన వాటాని మనం అడగడానికి ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులు అవ్వాలి. అదేవిధంగా విద్యకి, చదువుకి, ఉద్యోగాలకి ఇచ్చే రిజర్వేషన్లు అధికారంలో కూడా వాటా ఇవ్వాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఓసీలే చేస్తున్నారు ముఖ్యమంత్రులు. ఏ బీసీలు అరవై ఐదు పర్సెంట్ ఉన్న బీసీలు పనికిరారా? మనలో చైతన్యం కలిగి మన వాటాని మనం అడగాలి. అందువల్ల మరి ఈ కార్యక్రమం సందర్భంగా అదేవిధంగా మరి ఇప్పుడు ప్రభుత్వం బీసీలకు ఎన్నో అనౌన్స్మెంట్ చేశారు పథకాలు, ఏది నెరవేర్చే నెరవేర్చే అవకాశం కనబట్టలేదు. అదేవిధంగా మరి బ్రాందీ షాపుల వారికి బ్రాందీ షాపుల వారికి ట్వంటీ పర్సెంట్ ఇస్తా అన్నారు, ఇప్పుడు ఏమో టెన్ పర్సెంట్ ఇచ్చారు. మరి ఇలాగా ఇచ్చే పథకాలు వెంట వెంటనే ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి మీద మరి అలాగా కరెక్ట్ కాదని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళ జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నామండి మహిళలము. ఆయన భార్యాభర్తలు జ్యోతిరావు పూలే భార్యాభర్తలు ఇద్దరు కూడా బీసీ మహిళా సంక్షేమం గురించి ఎంతగానో కృషి చేశారు. చదువులో గాని వాళ్ళ యొక్క పోరాటంలో గాని వీళ్ళు ఎంతగానో కృషి చేశారు. అందువల్ల జ్యోతిరావు పూలే ఆయనకి మేము నివాళులు అర్పిస్తున్నాము. ఇదంతా బిల్డర్ చిన్నా గారి ఆధ్వర్యంలో జరిగింది. చాలా.
జోహార్ జోహార్ జ్యోతిబా ఫులే, జోహార్ జోహార్ జ్యోతిరావు ఫులే, జోహార్ జోహార్ జ్యోతిరావు ఫులే, జోహార్ జోహార్ జ్యోతిరావు ఫులే, జోహార్ జోహార్ జ్యోతిరావు ఫులే.
జోహార్ జోహార్ జ్యోతులే పూలే, జోహార్ జోహార్ జ్యోతులే పూలే, జోహార్ జోహార్ జ్యోతులే పూలే, జోహార్ జోహార్ జ్యోతులే పూలే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జోహార్ జోహార్ జ్యోతులే పూలే.
రే పడగల.
ఇలా
అరే అన్న, ఒకసారి రౌండ్ అప్ పేపర్ అండి.